బాల్కొండ నియోజకవర్గం నుండి ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మొన్న జరిగిన ఎన్నికల్లో మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ప్రశాంత్ రెడ్డిలా, ఒక్కొక్క కేసీఆర్లా దాదాపు 2 నెలల పాటు మీ అందరూ కూడా మీ పనులను వదులుకొని నా కోసం, పార్టీ కోసం పనిచేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గెలిచిన సంతోషం ఒకవైపు, రాష్ట్రంలో మన పార్టీ అధికారంలో రాలేదన్న బాధ ఒకవైపు ఇవాళ మనందరికీ ఉన్నది. కానీ రాజకీయాల్లో ఇవన్నీ కూడా సహజమే, గెలుపు ఓటములు కూడా సహజమే. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని 15 సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం చేసి తీసుకొచ్చిన పార్టీ మనది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ మనది. చావు నోట్లో తలబెట్టి మొత్తం దేశ రాజకీయ వ్యవస్థనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఒప్పించి, అట్లాగే రాజకీయ అనివార్యత సృష్టించి తెలంగాణకు ఒప్పుకోకపోతే మాకు నూకలు లేవు, నూకలు చెల్లవు అని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీని, ఇటు తెలుగుదేశం పార్టీని ఇద్దరిని కూడా రాజకీయ అనివార్యత సృష్టించి తెలంగాణ కోసం ఒప్పించిన నాయకుడు మన నాయకుడు మన కేసీఆర్. అట్లా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిన నాయకుడు మన కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం! జై కేసీఆర్!
70 లక్షల మెట్రిక్ టన్నులు అతి కష్టంగా, 70 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు అతి కష్టంగా పండే మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండించే స్థాయికి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయిన నాయకుడు మన కేసీఆర్. ఇవాళ ఏ ఊరు చూసినా, ఏ గల్లీ చూసినా అనేక మార్పులు చెంది 50 సంవత్సరాలలో చేయనటువంటి అభివృద్ధిని మనం కేవలం ఈ 9.5 సంవత్సరాల కాలంలో చేసి చూపెట్టిన నాయకుడు మన కేసీఆర్, చేసి చూపెట్టిన పార్టీ మన టీఆర్ఎస్ పార్టీ. కరెంటు కోసం కష్టాలు పడ్డ మనకు 24 గంటల కరెంట్ ఇచ్చిన నాయకుడు కేసీఆర్. చెరువులు, గంగాళంలా ఉన్న చెరువులు తాంబూలంలా మారిపోయిన సందర్భంలో మళ్ళీ వాటిని గంగాళంలా తయారు చేసి చెరువుల్ని, ఆ చెరువుల్లో నిండా నీళ్లు నింపి మన బోర్లల్లో నీళ్లు తెచ్చిన నాయకుడు మన కేసీఆర్. రైతు ప్రతి సీజన్లో మందు సంచులు కొనాలన్నా, విత్తనాలు కొనాలన్నా షావుకారుల దగ్గరకో ఇంకా రెడ్డి దగ్గరకో బాకీల కోసం తిరిగే రైతు ఇవాళ అవసరం రాకుండా ప్రభుత్వమే రైతుకు ఎకరానికి 10,000 రూపాయల పెట్టుబడి ఇచ్చే విధానాన్ని ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిగా పెట్టినటువంటి నాయకుడు మన కేసీఆర్. అన్నమో రామచంద్ర అని రెండు పూటల తిండి లేక ఇబ్బంది పడుతున్నటువంటి పేద ప్రజలకు 200 రూపాయలున్న పెన్షన్ని 2000 రూపాయలు చేసిన నాయకుడు మన కేసీఆర్. దేశంలో ఎక్కడ కూడా 2000 రూపాయల పెన్షన్ లేదు. ఆడబిడ్డ పెళ్ళైతే దేశంలో ఎక్కడా లేనటువంటి 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినటువంటి నాయకుడు మన కేసీఆర్.
ఇట్లా అనేక రకాలుగా పేదలని, రైతులని, గ్రామాలని తన సొంత ఇంటిలా పట్టించుకొని కాపాడుకున్నటువంటి వ్యక్తి మన కేసీఆర్. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అబద్ధపు ప్రచారాలు, రెండు సార్ల వేసిర్రు కదా, ఒక్కసారి మాకియ్యిండ్రి అని సింపతి కొట్టే ప్రయత్నాలు, ఇవన్నీ అబద్ధ ప్రచారాలు అంటే ఒకటి కాదు ఇక. అటు కేసీఆర్ మీద అబద్ధ ప్రచారాలు, ఇక్కడ నియోజకవర్గంలో నా మీద, నా కుటుంబం మీద అసత్య ఆరోపణలు, చెప్పిందే అబద్ధం, చెప్పిన అసత్యం 100 సార్లు చెప్పి మన ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేసినారు. అంతేకాకుండా ఇవాళ అలివిగానిటువంటి హామీలు చాలా ఇచ్చినారు వాళ్ళు. దానికి కూడా కొంతమంది మన ప్రజలు అవునేమో, అయితదేమో, చూద్దాం అని భ్రమలో పడిపోయి రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు ఓట్లేసిన సంగతి. అది కూడా ఎక్కువ కాదు. మనకు కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడా కేవలం 2% మాత్రమే ఓట్ల తేడా. కేవలం 2%ల ఓట్ల తేడాతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కున్నది. అయితే అలివిగాని హామీలు చాలా ఉన్నాయి. ఆరు గ్యారంటీలు అన్నారు. ఆ ఒక్కొక్క గ్యారంటీకి మళ్ళా మూడు మూడు హామీలు. ఇవాళ అవన్నీ కూడా వాళ్ళు చేసేదానిక మనం ప్రజల పక్షాన నిలబడి పోరాడాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఎవరు కూడా కుంగిపోవాల్సిన అవసరం లేదు. 2014 కంటే మొదలు అతి కొద్ది మంది, పిడికెడు మందితో ప్రారంభమైనటువంటి ఉద్యమం ఈ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం తెచ్చి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చేసి చూపెట్టింది. ఇవాళ ఇంతమంది పెద్ద కుటుంబం అయినాం మనం. ఇంత పెద్ద కుటుంబం డెఫినెట్గా ప్రజల పక్షాన నిలబడాల్సిన అవసరం ఆసన్నమైంది టైం.
వాళ్ళ అలివిగాని హామీలని ప్రతి ఒక్కటి నెరవేర్చేదానిక వాళ్ళని వెంటపడాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. మనం 10,000 రూపాయలు రైతు బంధు ఇస్తుంటే వాళ్ళు 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పినారు. అది కూడా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతున్నది. చూద్దాం, చూద్దాం. ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష కార్యకర్తలుగా మీ అందరం, మనందరం కూడా ఏం చేస్తారో చూద్దాం. ఒకవేళ చేయకపోతే మాత్రం వెంటబడి చేపించాల్సిన బాధ్యత కూడా మనదే అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. 2 లక్షల రుణమాఫీ అన్నారు, అది కూడా 3 నెలలనే చేస్తామన్నారు. ఇగో రేపటి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్. ఇక రేపటి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్. 90 రోజుల్లో, 90 రోజుల్లో, మార్చ్, ఇప్పుడు ఏంది, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
జనవరి పడ్డదా? జనవరి వర్కింగ్ డేస్.
ఏ? ఫిబ్రవరి తారీఖు లోపల, ఫిబ్రవరి, కాదు, జనవరి, మార్చి, మార్చి 7వ తారీఖు లోపల ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయాల్సిందే. కౌలు రైతులకు కూడా చేస్తామన్నారు. కౌలు రైతులకు చేయాల్సిందే, రైతులకు కూడా చేయాల్సిందే. అట్లనే మనల్ని బదనాం చేసినారు, పని కట్టుకొని బదనాం చేసినారు. తరుగు తీస్తున్నారు, తరుగు ఎటు పోతున్నది, ఎటు పోలే తరుగు. అది అందరు రైతులకు కూడా తెలుసు. 1 కిలోనో, 2 కిలోలో, 3 కిలోలో తరుగు రైతుల మనసుకు తెలుసు. దాంట్లో కూడా మనల్ని బదనాం చేసినారు. సరే, ఇప్పుడు వస్తున్నది మళ్ళీ ఆ తరుగు సంగతి ఏందో, 500 రూపాయలు వరికి బోనస్ ఇచ్చుడు సంగతి ఏందో అన్ని కూడా చూద్దాం. ఒక వరికే కాదు, వాళ్ళ హామీలో అన్ని పంటలకు రాసినారు.
పసుపుకు 12,000 రూపాయలు ఇప్పిస్తామన్నారు మద్దతు ధర. వాళ్ళ హామీలో ఉన్నది, నేను చదివిన. 12,000 రూపాయల పసుపుకు మద్దతు ధర ఇస్తామన్నారు. అట్లనే 2,200 నుంచి, 2,300 నుంచి 500 పెంచితే వరికి క్వింటాల్కి 500 బోనస్. ఎంత ఉండని దానికి 500. అన్ని ధరలు కూడా. ఎర్రజొన్న కూడా వాళ్ళ రేటు, అరుణ్, అది ఉందా? 3,500 రూపాయలు ఇప్పిస్తామన్నారు ఎర్రజొన్నకు. 3,500 రూపాయలు ఎర్రజొన్నకు ఇప్పిస్తామన్నారు. 12,000 రూపాయల పసుపుకి ఇస్తామన్నారు. వరికి 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. చూద్దాం, ఇవ్వకపోతే వెంటపడి ఇప్పించాలే. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని ప్రతిపక్ష నాయకులుగా, ప్రతిపక్ష కార్యకర్తలుగా డెఫినెట్గా ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఉండి పోరాటం చేసి వాళ్ళు చెప్పిన ధరను ఇచ్చేదాకా వాళ్ళ వెంటబడాలని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే మహిళలకు కూడా బస్సు ఫ్రీ అన్నారు. రేపటి నుంచే. అట్లనే కరెంటు బిల్లు ఎవరిని కట్టద్దన్నారు. కరెంటు బిల్లు కూడా కాంగ్రెస్ పార్టీ కడుతుందన్నారు. కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు మనం ఇస్తే 1,00,000 రూపాయలతో పాటు ఇంకో తులం బంగారం ఇస్తామన్నారు. సిలిండర్ 500 రూపాయలకి ఇస్తామన్నారు. రేపటి నుంచే, రేపటి నుంచే. అట్లనే ప్రతి మహిళకు, ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా విని ఇంట్లో ఇద్దరికి పెన్షన్ ఇస్తామన్నారు. అవ్వకు తాతకు ఇద్దరికి కూడా ఇస్తామన్నారు పెన్షన్. ఇవన్నీ కూడా ఇవాళ ఇవ్వవలసిన అవసరం ఉన్నది. మన పూర్తి సహకారం ఉంటది. ఎప్పటిదాకా వాళ్ళు ఇచ్చిన హామీలు చేస్తే మన సహకారం, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎగ్గొడితే పోరాటం. 2001 నుంచి 2014 దాకా పోరాటం చేసిన రక్తం ఇది. ఎవ్వడికి భయపడే రక్తం కాదు ఇది.
అట్లనే ఇంకా చాలా చెప్పినారు. విద్యార్థులకు 5 లక్షల రూపాయల ఏదో కార్డు ఇస్తామన్నారు. మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామన్నారు. ఇంటర్నేషనల్ స్కూల్ పెడతారట మండలానికి ఒకటి. ఇవన్నీ ఇట్లా ఒకటి కాదు, లెక్కలేనన్ని మాటలు చెప్పి కొంతమందిని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ అధికారంకి ఎక్కిరు. అందరినీ కన్ఫ్యూజ్ చేయలే, కేవలం 2% ఓట్లే తక్కువ వచ్చినాయి మనకు రాష్ట్రం మొత్తంలో. కొంతమంది కన్ఫ్యూజ్ అయినారు. కాబట్టి ఎవ్వరు కూడా మన నారాజు కావాల్సిన అవసరం లేదు. ఈ నియోజకవర్గంలో మనం గెలిచినాం మీ అందరి సహకారంతో, మీ అందరి కష్టంతో. ఇక్కడ పోరాడతాం, అక్కడ అసెంబ్లీలో కూడా పోరాడతాం. అసెంబ్లీలో మీ బాల్కొండ గొంతు, ప్రశాంత్ రెడ్డి రూపంలో మీ బాల్కొండ గొంతు అక్కడ వినిపిస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా నారాజు కావద్దు, దయచేసి చాలా ఉత్సాహంగా ఉండండి. నేను మొదలే చెప్పిన, ప్రతిపక్ష పార్టీగా పూర్తి సహకారం ఈ ప్రభుత్వానికి ఉంటుంది, ప్రజలు ఓట్లేసినారు కాబట్టి. అది ఎప్పటి మట్టుకు? మీరిచ్చిన హామీలు అమలు పరుస్తున్నంత మట్టుకు. మీరిస్తున్న హామీలను ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే పోరాటం తప్పదు, ప్రజల పక్షాన పోరాడతాం. కాబట్టి మీ అందరూ చాలా ఇవాళ కసితో పనిచేయాల్సిన అవసరం ఉన్నది. మనం ప్రజల్ని మోసం చేసే పద్ధతిలో వాళ్ళు అధికారంకి ఎక్కినారు. మనం పనులు చేసిన పార్టీ మనది, పనులు చేసిన ప్రభుత్వం మనది. ఇవాళ ఏ గ్రామానికి పోయినా మనం చేసిన పనులు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఏ గ్రామానికి పోయినా మీ మీ గ్రామాల్లో మీరు తలెత్తుకొని నిలబడి మాట్లాడే తట్టు మన కేసీఆర్ చేసినాడు మనకి. మీరెవ్వరికి కూడా తలదించాల్సిన అవసరం లేదు. 50 సంవత్సరాల్లో జరగని పని మీ మీ గ్రామాల్లో మీరు చేసినారు, మీ ఆధ్వర్యంలో జరిగినాయి. కాబట్టి ధైర్యంగా ఉండొచ్చు, ధైర్యంగా ఉండాలి. ఒక వాచ్ డాగులా వాళ్ళని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ప్రభుత్వం ఏం చేస్తున్నది. మంచి చేస్తే ఓకే, ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం వెంటాడాల్సిందే, ప్రజల్లో తీసుకుపోవాల్సిందే.
ఉంటాయి, ఒక 2-3 రోజులు ఉంటాయి. అది కూడా మనకు మంచిదే. వాళ్ళు మితిమీరిన వేషాలు వేస్తే ప్రజలకు అర్థమవుతుంది, ఎందుకు మితిమీరిన వేషాలు వేస్తున్నారు అని చెప్పి అర్థమవుతుంది. ప్రజలు వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు, ఎప్పుడెప్పుడు రుణమాఫీ అవుతుందా 2 లక్షలని రైతు వెయిట్ చేస్తా ఉన్నాడు. మొదలది ఎప్పుడెప్పుడు రైతు బంధు 15,000 రూపాయలు పడుతుందా అని రైతు వెయిట్ చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఇమీడియట్ గా ఈ నెల పెన్షన్ 4,000 రూపాయలు పడుతుందేమో అని చెప్పి మా తాత, అయ్య, అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు. కాబట్టి నేను మళ్ళొకసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, మనది పనిచేసిన పార్టీ, పనిచేసిన ప్రభుత్వం, పనిచేసిన నాయకత్వం. ఎవ్వరు కూడా మనల్ని మొత్తం నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డికి పని చెయ్యలేదు అన్న మాట ఎక్కడ కూడా మీకు రాదు, రాలేదు కూడా. కాబట్టి ఇది ఒక విరామం అనుకుందాం, ఒక స్పీడ్ బ్రేకర్ అనుకుందాం. ఇది జస్ట్ స్పీడ్ బ్రేకర్ మాత్రమే. ఇంతకు రెట్టింపు స్పీడ్గా మనం పోతాం మళ్ళీ. మీ అందరూ కూడా ధైర్యంగా ఉండండి అని చెప్పి మీ అందరికీ మరొకసారి. కానీ ప్రజల్లో మాత్రం వాళ్ళు ఇచ్చిన హామీలు జరుగుతున్నవా, జరుగుతలేవా, ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా అన్న విషయం ఎప్పటికప్పుడు మనందరం కూడా ప్రజల్లో చర్చ పెట్టాలి, ప్రజలకు తెలియపరచాలి, వాళ్ళు ఎట్లా మోసం చేసినారు మనల్ని. ఇవన్నీ కూడా మీరు యాక్టివ్గా ఉండాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఏమీ కాదు, ఏమంటే ఏమీ కాదు, నేను ఎంతకంటే ఎక్కువ చెప్పొద్దు మీకు. నేను చాలా జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏం జరగాలనో. అధర్మంతో, మోసంతో, అన్యాయంతో ఓట్లు వేయించుకున్నోడి కుక్కగతి ఉండదు. వాళ్ళకి ఎప్పటికైనా పడతాయి, మంచిగానే పడతాయి. కొద్ది రోజులకంతే వేచి చూడాలి మనం. కాబట్టి మీ అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. నేను మరొక్కసారి మీ అందరికీ మన బాల్కొండ నియోజకవర్గంలో నిజంగా కూడా నాకు చాలా ఆనందంగా ఉన్నది, గర్వంగా ఉన్నది. మీలాంటి సుశిక్షితులైనటువంటి కార్యకర్తలు కలిగి ఉన్న నేను, టీఆర్ఎస్ పార్టీ అంత మంచి కార్యకర్తలు మనం కలిగి ఉన్నాం. ఒకళ్ళు ఒకళ్ళు కూడా మనం ఏమనుకోవద్దు. కొందరు మంది పొరపాటు చేసి ఉండవచ్చు, చూద్దాం దాని సంగతి ఏందో కూడా చూద్దాం. అంత మాత్రాన మనం బెంబేలు పడద్దు. ఒకరినొకళ్ళు కూడా మనం అనుమానం పడే రీతిలో కూడా మాట్లాడొద్దు. అన్నీ నేను గమనిస్తూనే ఉంటా. సమయం సందర్భం సందర్భం వచ్చినప్పుడు అన్ని అన్నీ నేనే సరి చేస్తా. మనం మాత్రం ఒకరినొకరు ఏమనుకోవద్దు దయచేసి. ఎదుటోడు ముంగట నవ్వుల పడినట్టు అవుతుంది మనం. ఈ సమయంలోనే మనం చాలా ఆత్మస్థైర్యంతో, చాలా గంభీరంగా, చాలా ధైర్యంగా ఉండాల్సినటువంటి సమయం. అటు దిక్కేమో అన్యాయం మోసం చేసిన వాళ్ళు అటు దిక్కు, ధర్మంగా ఆ గట్టుందేమో అన్యాయం మోసం చేసి వచ్చిన వాళ్ళు అటు దిక్కున్నారు. ధర్మంగా చెమటోడ్చి కష్టపడి ప్రజల కోసం పనిచేసి ప్రజలకు పనిచేసిన వాళ్ళు మనం ఇటు సైడ్ ఉన్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. ఇక్కడ కూడా అట్లనే గెలిచింది బాల్కొండ నియోజకవర్గంలో. చాలా అంటే ఒక మనిషి మాట్లాడే మాటలు కావు వాళ్ళు మాట్లాడినాయి. ఒక నాగరిక సమాజంలో, నాగరిక ప్రపంచంలో మాట్లాడిన మాటలు కావవి. సంస్కారం లేనటువంటి మాటలు మాట్లాడినారు నా మీద, నా కుటుంబం మీద. అయినా సరే నేను అప్పుడు మాట్లాడలేదు, ఎందుకంటే ఎలక్షన్ టైం. మళ్ళీ నేను ఒకటంటే వాళ్ళు ఒకటి అంటారు. ఎందుకు మనం చేసింది ప్రజలకు చెప్పుకుంటా పోదాం, మెప్పించుకుంటా పోదాం అని చెప్పే ప్రయత్నం చేసిన నేను. ఎన్నడూ కూడా నేను ఎదుటి పార్టీ వ్యక్తిని ఒక పేరు తీయలేదు. ఎవ్వరు కూడా ఇంత మట్టుకు నేను వాళ్ళ పేరు తీయలేదు, వాళ్ళ జోలి కూడా తీయలేదు. నేను ఎలక్షన్లలో ఏ స్పీచ్లో అయినా సరే ఎక్కడ కూడా నేను వాళ్ళ జోలి తీయలేదు. కానీ వాళ్ళు మాత్రం నన్ను తిట్టడమే పనిగా, నా మీద విషప్రచారం చేసుడే పనిగా పెట్టినారు. చాలా సంస్కారహీనంగా గంజాయి బిజినెస్ అట్ట నేను చేస్తానట. లాస్ట్కి ఏదో వీడియో పెట్టినారు, ఫేక్ వీడియోలు పెట్టినారు, ఆడియోలు పెట్టినారు, అన్ని రకాల ప్రయత్నాలు చేసినారు. కానీ బాల్కొండ నియోజకవర్గ ప్రజలు అవి నమ్మలేదు. మననే నమ్మిర్రు, మననే ఆశీర్వదించారు, మననే గెలిపించినారు. ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ పక్షాన పోరాటం చేయటానికి నేనే కాదు, ఇగో ఇక్కడున్న నా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా ఉన్నారు అని చెప్పి నేను బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే మరొక్కసారి మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. కేసీఆర్ మళ్ళీ వస్తాడు అని చెప్పి మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ. Thank.